రాత్రైతే భయం భయం, రైతుల కన్నీటి గాథలు కార్యక్రమంలోకి ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావాజాన్. ఈరోజు మనం పెద్దబస్తపల్లి రైతు నాగయ్యకు ఏనుగుల వల్ల కలిగిన నష్టాలు, వాటితో అనుభవాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
చెప్పు బాబా.
మేము పెద్ద బెస్తపల్లి రైతు నాగయ్యతో నేను మాట్లాడుతా ఉండేది.
అవునండి.
మీకు ఈ మధ్య గజరాజులు డైరెక్ట్ గా దర్శనం ఇచ్చాయని విన్నాము.
అవునండి.
ఆ సంగతి ఏంటో కొంచెం మాకు కూడా చెప్తారా?
ఏమంటే మేము కల్లూరుకి హాస్పిటల్కి పోయి వెళ్ళి వస్తున్నామండి. మా భార్యకి ఆరోగ్యం సరిలేకపోతే 16 ఏనుగులండి. నా జీవితంలో చూస్తామా అనేది నేను ఎరగలే. మా తాతల ముత్తాతల కాలం నుండి ఏనుగులు ఎట్లాంటివి అడవి ఏనుగులు మనం ఇక్కడ చూసింది లేదండి మేము.
ఎక్కడైనా టీవీలో సినిమాల్లో చూసుంటారు, డైరెక్ట్ దర్శనం లేదు మీకు.
అంతేనండి. డైరెక్టర్గా లేదండి. అయ్యా నా జీవితం నేను పునర్జన్మ వచ్చింది అనుకున్నానండి. ఎంత ఒక 5 కిలోమీటర్స్, ఒక 5 మీటర్స్
అంతే డిస్టెన్స్ మీకు దానికి.
దానికంటే అటల్లో పెద్ద ఏనుగండి అది. దాదాపు ఒక 18-19 అడుగులు ఉంటుందండి హైటు.
తల పైకెత్తి చూడాల.
అవునండి. అది ఇట్లా మా దిక్కు చూసేసి నేను వైట్ షర్ట్ వేసుకున్నాను. ఆ చెవులు తట్టి తొండం ఎత్తిందండి. ఇంక లేదు, మేము భార్యాభర్త ఇద్దరు మళ్ళీ తొక్కేసింది ఈ బుద్ధిది.
అయ్యయ్యో.
అయిపోయింది మనకు చరిత్ర, ఇంక లేదు, పిల్లల మొఖం కూడా చూస్తలేము, మనకు బిడ్డలకు దిక్కు లేదు అని అంత భయం వేసిందండి.
అయిపోయింది జీవితం, వీడికి చరమాంకితం అనుకున్నారు,
అవునండి. ఆ టెంట్ వెళ్ళి ఉయ్యకేపల్లి వరకు రిటర్న్ వెళ్ళామండి. ఎట్లా తిప్పాను, మోటార్ సైకిల్ ఉండింది కాబట్టి
దాటేశారు ఏనుగుల్ని.
అవునండి.
అంటే ఆ రోజు మీ పొలాలు ఏమన్నా తొక్కినాయా? పంట నష్టం ఏమన్నా?
ఎక్కువ జరిగిందండి. దాదాపు 10 మూటల ఒడ్లకు తినేసాయి,
తొక్కి తినేశాయి.
తొక్కి తినేసాయి. పైరంతా మంచి దండగ చేసిన ఫలితం వెళ్ళిపోయింది.
ఇంకా
సరే పైరు పోతే పోయింది, నేను కట్టిన చాలు అనుకున్నామండి.
ప్రాణాలతో ఉంటే చాలే మళ్ళీ చూసుకుందామని.
చాలు చాలు, నా కైలు ఎత్తుకోలేదు కదా అవి, పైరు మట్టుకే తిని వెళ్ళాయి.
అవును, ఈసారి కాకపోతే ఇంకోసారి పంట వస్తుంది.
ఇంకొకసారి పంట చేసుకుంటా, మమ్మల్ని దొక్కేసింటే మళ్ళీ ఎవరండి పంట చేసేది?
అంటే అంటే ఈ ఏనుగులు అనేవి ఈ పరిసర ప్రాంతాల్లో ఒక మేకలు గొర్రెల్లా తిరుగుతున్నాయి కానీ అవి పెద్ద పెద్ద జంతువుల్లా ఏం అనిపించట్లేదు.
అవి అడవి జంతువులుగా కనపడట్లేదండి.
మామూలు ఆవుల కన్నా హీనంగా తిరుగుతున్నాయి అవి.
మామూలు రెగ్యులర్ అయిపోయింది.
చాలా
అవును, రెగ్యులర్గా ఇక్కడ వదిలి పులిచెర్ల ప్రాంతం వదిలి వెళ్ళే మాదిరి లేవు. ఆ గవర్నమెంట్ కూడా దాని చర్య తీసుకోవట్లే. వాళ్ళు కూడా జనాలే కదా, వాళ్ళు చేసేంత చేస్తున్నారు,
వాళ్ళ వల్ల కావట్లేదు.
వాళ్ళ వల్ల కావట్లే. ఇంకేదన్నా ఇంకా ఎక్కువ ఎత్తున
పెద్ద ఎత్తున
పెద్ద ఎత్తున దీన్ని చర్య తీసుకొని
వాటిని దూరంగా
దూరంగా తరలిస్తారని ఆశిస్తున్నాము.
అంతేగాని అంతలోపు ఈ సమస్యలు తీరవు.
ఈ తీరు అండి, వ్యవసాయం చేసే కండిషన్ ఉండదు ఈ మండలంలో.
ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ పక్క నుంచి ఈ పక్కకి తిరుగుతూ ఉన్నాయి.
ఈ పక్కకి మొత్తం ఎక్కడ 2 రోజులు గ్యాప్ ఇస్తే మూడో రోజు రెడీగా ఉంటాయండి మా పొలాలలో.
కానీ అంటే రాత్రి అయితే భయం భయంగానే ఉంటుంది.
చాలా భయంగా ఉండదు, పొలాలకు వెళ్ళడం లేదు, మొబ్బుతో కూడా పోవట్లే,
ఏ టైంలో ఎక్కడ కనిపిస్తాయో.
తెలియదు. ఇప్పుడు ఇంకా చేద్దామైతే ఏం లేదు కానీ ఆవులు పెట్టుకొని గ్రాస్ వేసుకుంటున్నాము. ఆ గ్రాసు కూడా ఆవులకు దక్కనిస్తాయా అనేది నమ్మకాలు లేవు.
ఇంకా ఆదాయం అనేది వ్యవసాయంతోనే కాదు, పాడి పశువులు కూడా నష్టమే
పాడి పశువులకు కూడా నష్టమే. రైతు అనేవాడు ఇంకా బతకలేడు ఇదే విధంగా ఏనుగులు సంచరిస్తే.
కొనసాగితే.
ఇంకా అంతం వాడికి సేద్యాలు చేసేది ఉండదండి.
ఇది మనం చేసుకున్న కర్మో లేదంటే ప్రకృతి విలాపమో తెలియదు
ప్రకృతి ధర్మము అది తెలియదు.
కానీ ఈ బాధలు మాత్రం చాలా మేరకు అనుభవిస్తున్నారు రైతులు.
అవునండి, చాలా భయాందోళన అయిపోతున్నారు.
ఏ టైంలో ఏం జరుగుతుందో.
ఏ టయానికి ఏం జరుగుతుందో తెలియదు.
ఏదైనా ప్రభుత్వం గట్టిగా చర్యలు చేపట్టి దూర ప్రాంతాలు తరలిస్తే తప్ప ఈ సమస్య తీరదు.
తరలిస్తే తప్ప తీరదు.
ఇంతటితో వ్యవసాయం క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్, వ్యవసాయం క్లోజ్. ఇంకేం సేద్యం వేయలేము కదండి. ఇప్పుడు టమాటా వేయలేము, వంకాయ వేయలేము.
ఏదేసినా ఎప్పుడు తొక్కేస్తాయో.
ఇప్పుడు తొక్కేస్తే రెడీగా మన చేతికి వస్తుంది పంట అనిపించుకునేటప్పటికి ఇప్పుడు ఏదో లక్షలు వేలు తీసుకొచ్చి పొలాలు అప్పులు తీసుకొచ్చి సేద్యాలు పెట్టాలి. వ్యవసాయము
లక్షల్లో ఖర్చు.
లక్షల్లో అవుతుందండి ఖర్చు.
అవును, కష్టం కూడా పోతుంది, ఖర్చు కూడా పోతుంది.
ఖర్చు పోతుంది, మాకు కష్టమే వెళ్తుంది.
ఓకే, దీనిపైన ప్రభుత్వం ఏదైనా గట్టిగా చర్యలు తీసుకుంటే పులిచెర్ల మండల చుట్టుపక్కల రైతుల సమస్య తీరుతుంది.
తీసుకుంటే తప్ప తీరుతుంది తప్ప, లేకపోతే గవర్నమెంట్ ఈ విధంగానే వదిలేస్తే వీడికి ఇంకేం చేయలేమండి.
అంతే, ఇడికి వ్యవసాయం అయిపోతుంది. ఓకే, మీ విలువైన సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు నాగయ్య గారు.